ఇంకొక విషయం
సార్,
ఇంకొక విషయం మర్చిపోయినా, ఈ గ్రామంలో దేవాలయ నిర్మాణం కోసం ఇంతకుముందు వెంకటరామారావు గారు చెప్పిండ్రు, అదేవిధంగా చాలా మంది గ్రామస్తులు చెప్పిండ్రు ఆలయం పూర్తి కాలేదని చెప్పి. ఈ ఆలయం పూర్తయ్యేంత వరకు అన్ని రకాలుగా నేను సహకరిస్తానని చెప్పి, అంతేకాకుండా ఈ మిడ్ మానేర్ సమస్యలు, గతంలో ఉన్నటువంటి పెండింగ్ సమస్యలు కూడా పూర్తిగా పరిష్కరించుకుందామని చెప్పి నేను మీ అందరికీ విన్నవించుకుంటూ ఇప్పుడు కేటీఆర్ గారికి ఒక చిరు సన్మానం చేద్దాం.
ఈనాటి కార్యక్రమానికి చేసినటువంటి గౌరవనీయులు కేటీ రామారావు గారు పూర్వ మంత్రివర్యులుగా మరి ఈ పాఠశాల నిర్మించిన ఒక దాతగా ఒకసారి గట్టిగా చప్పట్లు అభినందనలు. మరి పార్టీలకు అతీతంగా వారిద్దరూ కూడా ఒక మంచి సుహృద్భావ వాతావరణాన్ని ఇక్కడ నెలకొల్పడం మనందరికీ చాలా సంతోషం.
ఇటు కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి ఎమ్మెల్యే గారికి, మేడిపల్లి సత్యం గారికి, అలాగే మరి శాసనసభ్యులు సిరిసిల్ల కేటీ రామారావు గారికి, అలాగే అతిథులు, ఆహుతులు, విశిష్టాతిథులు, గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, ప్రభుత్వ అధికారులు, అలాగే చిన్నారులు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, పేరు పేరున అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటాం సార్. ఇటు కార్యక్రమాన్ని శాంతియుతంగా విజయవంతం చేసినందుకు గ్రామ ప్రముఖులందరికీ కూడా మరొక్కసారి మా యొక్క ధన్యవాదాలు.